Hello everyone, welcome back to my channel. Kothimeera pachadi చూసా, పుదీనా పచ్చడి చూసా, కానీ రెండు కలిపి పచ్చడి చేస్తారని బెంగళూరు వచ్చాకే తెలిసింది. ఏ హోటల్కి వెళ్ళినా, ఏ బండి దగ్గరికి వెళ్ళినా పుదీనా కొత్తిమీర పచ్చడి లేనిదే మనకి టిఫిన్ అయితే దొరకదు. ఇంకా సరే ఎలా చేయాలో తెలుసుకొని చేయడం అయితే స్టార్ట్ చేసా. ఇంతలో ఉన్నట్టుండి వర్షం అయితే తెగ కురుస్తుంది. ఇంకేముంది, ఈ చలికి వేడి వేడి అన్నంలో ఈ పచ్చడితో కాసంత నెయ్యి కలుపుకొని తింటే ఎంత బాగుంటదో. ఇంకా లేట్ ఎందుకు, పుదీనా పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాం రండి. ఫస్ట్ అయితే ఒక గుప్పెడు శనక్కాయ పప్పులను వేయించి పక్కనైతే పెట్టేసుకోండి. ఒక టూ స్పూన్స్ తెల్ల నువ్వులు కూడా కొంచెం రెడ్గా వచ్చేదాకా వేయించాలి. ఆ తర్వాత పుదీనాని కొత్తిమీరని కడిగి వాటర్ లేకుండా నింపేసుకోండి. తర్వాత ఇలా ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. కారానికి తగినట్టు వేసుకోండి. ఇక్కడ నేను ఒక ఆనియన్ అయితే వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్. ఒక టూ త్రీ మినిట్స్ కి ఈ ఆనియన్ పచ్చిమిర్చి అయితే బాగా వేగిపోయాయి. ఈ వేగిన ఆనియన్స్ ని సపరేట్ గా తీసి పక్కన అయితే పెడుతున్నాను, మిక్సీ పట్టను. తర్వాత అదే బాండీలో టొమాటోని వేసుకొని వేపుకోవాలి. కొంచెం వేగిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న పుదీనా కొత్తిమీరని కూడా అందులో కలుపుకోవాలి. ఈ పుదీనా కొత్తిమీర టమాటో బాగా మగ్గనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా మగ్గిపోవాలన్నమాట. ఇది బాగా చల్లారిపోవాలి. ఇప్పుడు ఇంతకు ముందు మనం పల్లీలు నువ్వులు వేయించి పెట్టుకున్నాం కదా, వాటితో పాటు ఒక ఐదారు తెల్లగడ్డ రెమ్మలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకున్నాం. సో ఇంకా ఇది కూడా చల్లారిపోయింది. ఇందులో మనం వేయించిన పచ్చిమిర్చి అలాగే ఇందాక మిక్సీ పట్టుకున్న ఆ పౌడర్ని కూడా అందులో వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాము. మిక్సీ నుండి బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ గెరిటతో తిరువాత అయితే పెడుతున్నాను. ఇంతకు ముందు మనం వేయించి పక్కన పెట్టుకున్న ఆనియన్ని ఇప్పుడు చట్నీలో వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. మనం పచ్చడి తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ ఆనియన్స్ అనేటివి పంటికి తగులుతుంటే చాలా టేస్టీగా అనిపిస్తూ ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.